Rayadurgam excise police station పరిధిలో కర్ణాటక మద్యం అక్రమ నిల్వలపై దాడులు నిర్వహించి యాభై వేలు విలువైన పది బాక్సుల కర్ణాటక మద్యాన్ని స్వాధీనం చేసుకున్నట్లు ఎక్సైజ్ సిఐ మహేష్ కుమార్ తెలియజేశారు. గురువారం సాయంత్రం ఇందుకు సంబంధించిన వివరాలను పట్టణంలోని స్థానిక ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో వెల్లడించారు. ఎరికల నాగరాజు, చాకలి విశ్వనాథ్ అనే ఇద్దరు పది బాక్సుల కర్ణాటక మద్యం ఇంటి వద్ద దాచి ఉంచారన్న పక్కా సమాచారంతో దాడులు నిర్వహించి ఆ మద్యాన్ని స్వాధీనం చేసుకున్నామన్నారు. నిందితులిద్దరూ తమను చూసి పరారయ్యారన్నారు. వీరిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు. త్వరలో వారిని పట్టుకుంటామన్నారు. కర్ణాటక మద్యం అక్రమ రవాణా చేస్తే అవసరమైతే పీడీ యాక్ట్ ప్రయోగిస్తామని సిఐ హెచ్చరించారు.
కర్ణాటక అక్రమ మద్యంపై దాడులు నిర్వహించడమైంది. ఈ దాడుల్లో ఆ, ఇద్దరు వ్యక్తులు సుమారు పది బాక్సుల కర్ణాటక మద్యాన్ని ఆ, ఇంటి దగ్గర కలిగి ఉండగా ఆ, కేసు డిటెక్ట్ చేయడమైంది. అయితే పోలీసులైన మమ్మల్ని గమనించి వాళ్ళు పారిపోవడం జరిగింది. ఆ ముద్దాయిని గుర్తించడం జరిగింది. వీరిలో ఎరుకల నాగరాజు మరియు చాకలి విశ్వనాథ్ ఇద్దరు ఉన్నారు. వీళ్ళందరూ కూడా తక్కువ రేటుకు ఆ, వివిధ ప్రాంతాల నుంచి, కర్ణాటక నుంచి మద్యాన్ని తక్కువ ధరకు తీసుకొచ్చి ఇక్కడ ఎక్కువ రేటుకు అమ్మి లాభాలు పొందుతున్నారు. ఆ, చివరిసారిగా వీళ్ళందరికీ చేసే హెచ్చరిక ఏమంటే, ఆ, ప్రభుత్వము మంచి ఉద్దేశంతో కర్ణాటక మద్యాన్ని నిర్మూలించాలి అని ఒక మహత్తరమైనటువంటి ఆశయంతో ముందుకెళ్తా ఉంది. ఎవరైనా కూడా కర్ణా మన రాయదుర్గం ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో కర్ణాటక మద్యము కలిగి ఉన్న, అమ్మిన, రవాణా చేసిన వీళ్ళందరి మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఉన్నతాధికారులకు నివేదించి పీడీ యాక్ట్ కూడా ప్రయోగించి వీళ్ళపైన తీవ్రమైన చర్యలు తీసుకుంటాము. సో ఈ వీరు ఇద్దరు పరారీలో ఉన్నారు. వీళ్ళని పట్టుకోవడానికి మన ఎస్ఐ పవన్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఒక ప్రత్యేకమైనటువంటి టీంను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అతి త్వరలో వీళ్ళు కూడా పట్టుకొని దీని వెనక ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా ఆ, అదుపులోకి తీసుకుని ఆ, రిమాండ్ చేస్తాము. సో మొత్తం పది బాక్సుల కర్ణాటక మద్యం ఆ, పట్టుబడడం జరిగింది. దాదాపు యాభై వేల రూపాయల ఆ, సరుకు అనేది ఈ కర్ణాటక మద్యాన్ని సీజ్ చేయడం అనేది జరిగింది. ఆ, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఆధారాలను కూడా సేకరించి పకడ్బందీగా కేసు నమోదు చేసి త్వరలో పరారీలో ఉన్న అందరినీ కూడా అదుపులోకి తీసుకుంటాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.